Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 2వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామమును స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. సాయంత్రం హారతి ప్రారంభం కాబోతూ ఉంది. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం. మిత్రులారా, సాయంత్రం హారతి ప్రారంభం కాబోతూ ఉంది. సాయంత్రం హారతిని ధూపారతి అంటారు. పూజారులు చక్కటి ధూపం ఇప్పుడే వేశారు బాబాకి. సుగంధభరితమైనటువంటి ధూపం సమాధి మందిరం అంతా వ్యాపించింది. బాబా సుగంధాన్ని ఆఘ్రాణిస్తున్నట్టుగా అనిపిస్తారు. మిత్రులారా, కొద్ది క్షణాల్లోనే సాయంత్రం హారతి ప్రారంభమవుతుంది. మిత్రులారా, హారతి ప్రారంభించే లోపల నేను రచించిన శాంతి దీపం సిద్ధి అనే పుస్తకంలో కొంత భాగం చదువుతాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం. కిందటిసారి వీడియోలో కొంత చదివాను. మొదటి పేజీ, మొదటి 14, 13, 14 పేజీలు శాంతిదీపం సిద్ధిలో.
శ్రీ గురు చరణం శరణం శరణం. మనకు మనం పుట్టకముందు ఉందో లేదో తెలియని, మనం పోయాక ఉంటుందో ఉండదో తెలియని జగత్తు మన చుట్టూ ఉన్నట్టుగా ఉంది. కొన్ని రూపాలు కనిపిస్తున్నాయి, స్పర్శకు కొంత పదార్థం అనుభవం అవుతూ ఉంది, కొన్ని శబ్దాలు మనం వింటూ ఉన్నాము, కొన్ని వాసనలు మనం అనుభవిస్తూ ఉన్నాము, నాలుక ద్వారా రుచులను అనుభవిస్తున్నాము. ఈ అనుభవాలన్నీ మనం మన బయట నుంచి, అంటే మనం కాని దాని నుంచి పొందామని అనుకుంటున్నాము, పొందుతున్నాము. మనం అంటే మన శరీరాన్ని కప్పి ఉన్న మన చర్మం వరకు అనుకుంటున్నాము. మన శరీరం కానిదంతా మనం కాదని అనుకుంటున్నాము. శరీరం లోపలంతా మనమని, శరీరం బయటంతా జగత్తని అనుకుంటున్నాము. మనకు జగత్తుకు మధ్య హద్దు మన చర్మపు పైపొర అని మనం అనుకుంటున్నాము. మిత్రులారా, హారతి ప్రారంభం కాబోతుంది. మరికొంత తర్వాతి వీడియోలో చదువుతాను. మనకు కొన్ని రూపాలు కనిపిస్తున్నాయి. మనకు బయట కనిపించే రూపాలలో రమణీయమైన దృశ్యాలను మనం కళ్ళతో ఆస్వాదించి ఒక సుఖానుభూతి పొందుతున్నాము. బయట దృశ్యాలను లోపలికి గ్రహించి సుఖాన్ని పొందాము. మనకు బయట నుంచి వినిపించే శబ్దాల్లో శ్రావ్యమైనవి వింటూ ఒక సుఖానుభూతిని పొందుతూ ఉన్నాము. బయటి శబ్దాన్ని లోపలికి గ్రహించి సుఖాన్ని పొందాము. కొన్ని సువాసనలు మనం ఆఘ్రాణించి సుఖం పొందుతున్నాము. మనకు బయట గల వాసనలను లోపలకు గ్రహించి సుఖాన్ని పొందుతూ ఉన్నాము. మంచి రుచిగల పదార్థం నాలుకపై పడగానే ఒక సుఖానుభూతి మనం పొందుతూ ఉన్నాము. అంటే మనకు బయట గల పదార్థం యొక్క రుచిని లోపలకు గ్రహించి సుఖాన్ని పొందాము. ఇలా బయట గల జగత్తు ద్వారా మనం దేన్నో దాన్ని లోపలకు గ్రహించి సుఖాన్ని పొందుతున్నాము అనుకుంటున్నాము. అంటే మనకు మనం కావాలనుకుంటున్న సుఖజీవనమంతా బయట ప్రకృతి నుంచే మనం పొందుతున్నామని అనుకుంటున్నామన్నమాట. అందుకని మన సుఖజీవనానికి అవసరమైన వస్తువు మనకు మనవారికి నూరేళ్ల పాటు సరిపోయేలాగా సేకరించుకోవాలి అనుకుంటున్నాము. అందుకు డబ్బు సహకరిస్తుంది కనుక డబ్బు కూడబెట్టుకుంటూ ఉన్నాము. మిత్రులారా, హారతి ప్రారంభం కాబోతూ ఉంది.
महाराज के जय. आहे. सर्वांनी एका स्वरात आरती म्हणावी. अब धूप आरती शुरू हो रही है. आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज के जय.
आरती साई बाबा सौख्यदातार देवा, चरण करी द्यावा दासा विसावा दत्ता विसावा आरती साई बाबा. जाळूनी अलंग स्वस्वरूपे आहे दंग मुमुक्षु जना दावी निज डोळा श्रीरंग डोळा श्रीरंग आरती साई बाबा.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.